సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం,
వెనక్కి రా, జూమ్ వేసుకున్నా. నేను ఏడబడ్డాను.
తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
ఓటు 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 మళ్ళీ చెప్పు ఒక్కసారి.
ఓటు ఓటు మళ్ళీ చెప్పు ఒక్కసారి ఒక్కసారి. ఓటు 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 అక్క చెప్పు, అన్న చెప్పు, చెల్లి చెప్పు, మళ్ళీ చెప్పు ఒక్కసారి. Vote vote.
తీరా చెప్తున్నాను నీకు. ఎందుకు లాంగ్ షాట్ మొత్తం జనాలు మొత్తం పోతున్నారు. నిమిషం పాటు పూర్తి జనాలు రావడం లాంగ్ షాట్ చెప్పాను నీకు. అంతమంది జనాలు వస్తుంటే ఎందుకు వచ్చింది అన్ని పరిగెత్తుకుంటారు. మొత్తం నాకు జనాలు విజువల్ రావడం కదా, ఎంతమంది మంది వస్తున్నారు నాకు తెలియడానికి కదా. రికార్డింగ్లో ఉందా లేదా?
రికార్డింగ్ ఎందుకు?
మాటలు వినిపివు కదా,
లైవ్లో లేదు, లైవ్
లైవ్ రావట్లా?
లైవ్ తీసుకున్నా.
రామ్మా రామ్మా తొందర.
మొత్తం కేరళ ఉంది. కేరళలో
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. తెలుగుదేశం
Kotamreddy Sridhar Reddy గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. Vote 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 vote.
ఆడోళ్ళు వచ్చారు.
Vote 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 vote.
అన్నా చెప్పు, అక్కా చెప్పు, అన్నా చెప్పు. Vote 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 vote. అక్కా చెప్పు, అక్కా చెప్పు, అన్నా చెప్పు. ఇంకొక్కసారి, ఇంకొక్కసారి, మరొక్కసారి, ఇంకొక్కసారి. నీలగిరి సంఘం చెప్పు, నీలగిరి సంఘం చెప్పు, అక్కా చెప్పు.
ఓటు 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 ఓటు. అక్క చెప్పు, అన్నా చెప్పు, చెల్లి చెప్పు. ఇంకొక్కసారి, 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 ఇంకొక్కసారి.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నేను ప్రచారంలో భాగంగా ఈరోజు నీలగిరి సంఘంలో పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. మీరే చూస్తూ ఉన్నారు, అడుగడుగున జన నీరాజనం, అడుగడుగున ప్రజల ఆదరణ. అందరి నోట ఒకే మాట, చంద్రబాబు గారు సీఎం కావాలా, రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి కావాలా. ఎన్నికల కోసం వేచి చూస్తున్నాం. ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి వేచి చూస్తూ ఉన్నాం. ఇష్టారీతిన కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని రకాల అవకాశాలుంటే ప్రజల్ని పీల్చి పిప్పి చేయొచ్చో ఆ విధంగా ఇష్టారీతిన ధరలు పెంచేసి సామాన్యుడి బతుకు భారమయ్యే పరిస్థితుల్లో దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకే ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాకొద్దు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి కావాలంటే ఈ రోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా? ఇది ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి భావన, ఆకాంక్ష. ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట. అన్నిటికీ మించి అత్యంత బాధాకరం, నిన్నటి రోజున వృద్ధులకి వితంతువులకి పెన్షన్లు పంపిణీ చేసే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన దుర్మార్గపు రాజకీయ వికృత క్రీడ. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఒకటే చెప్పింది, వాలంటీర్ల చేత పెన్షన్లు ఇవ్వవద్దు, ఇతర మార్గాల ద్వారా చూసుకోండి, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వాలంటీర్లు ఇవ్వద్దు, ఇతర మార్గాలు చూసుకోండి. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు ఉన్నారు, అందరినీ కూడా పెన్షన్లు ఇస్తే ఒక్క గంటలో మొత్తం పూర్తి చేయొచ్చు. కానీ కేవలం రాజకీయ రాద్ధాంతం కోసం ఎన్నికల రాజకీయాల్లో శవ రాజకీయాలకి తెర ఎత్తుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన పరిస్థితి. ఎన్నికల కమిషన్ చెప్పింది ఒకటే, ఇంటింటికి ఇవ్వద్దని ఎన్నికల కమిషన్ చెప్పలా. ఎన్నికల కమిషన్ చెప్పింది వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఇంటింటికి అందించవచ్చు. అంతేకాదు, ఎంత మోసం అంటే రాష్ట్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకి నడవలేని వారిని, వృద్ధులని, బాగా వయసు ఉన్న వాళ్ళని, దివ్యాంగులకి ఇళ్ల వద్దకే పెన్షన్లు ఇవ్వమంటే నిన్న పాపం కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వాళ్ళ మోసుకొస్తున్న తీరు ఇది ఎన్నికల కమిషన్ ఆదేశాల విరుద్ధం కాదని అడుగుతున్నాను. ఎవరు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేందుకు. పెన్షన్దారులందరికీ మనవి చేస్తూ ఉన్నా, చంద్రబాబు గారు సీఎం అయితే వృద్ధులకి వితంతువులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఇంటింటికి వచ్చి అందిస్తారు. ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది చంద్రబాబు గారే. రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది చంద్రబాబు గారు ఒక పక్క. అధికారంలోకి వస్తే రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి ఒక్కొక్క ఏడాది రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ఐదేళ్లకు ఇచ్చిన జగన్ గారు ఒక పక్క. మరి ఇది ప్రజల్ని మోసం చేయటం కాదని అడుగుతూ ఉన్నా. ఏం చెప్పాడు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు చేస్తాను, వచ్చిన వెంటనే చేశాడా? సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ పోయారు. కానీ చంద్రబాబు గారు రెండు వందల పెన్షన్ని పది రెట్లు పెంచి ఆనాడు రెండు వేలు చేశారు. పది రెట్లు పెంచి రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసినట్టే ఈనాడు చంద్రబాబు గారు నాలుగు వేలు పెన్షన్ అందిస్తారు, ఇంటింటికి పెన్షన్ అందుతుంది. అందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని చెప్పి కోరుకుంటూ నీలగిరి సంఘంలో అపూర్వ ప్రజాదరణ, రూరల్ ఎన్నిక ఏకపక్షంగా ఉండబోతుంది. రూరల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా చరిత్ర సృష్టించే అతి పెద్ద మెజార్టీతో గెలవబోతున్నానని సవినయంగా.
ఓకే.